శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మాస్టరు గారు గుంటూరులో ఉద్యోగ విరమణ అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆనాటి శ్రీవారి సంభాషణలో గుర్తున్న మేర కొలదిగా ఇచ్చట ప్రస్తావించుచున్నాను. యేసుక్రీస్తు తనదని ఒక రాజ్యమును నెలకొల్ప కుట్ర పన్నుచున్నాడను అభియోగము ఆయనపై ఆరోపించబడినది. క్రీస్తు మహానుభావుడు ఆయన తనదని ఒక రాజ్యాన్ని నెలకొల్పటానికి కుట్ర పన్నుతూ ఉన్నాడు అనేటువంటి అభియోగము ఆయనపై ఆరోపించబడిందండి. అంటే బైబిల్లోని విషయాలు చెప్తూ ఉన్నారు. సిలువ వేయుట విధింపబడినది. అన్యాయముగా ఆ కరుణామూర్తిని సిలువ వేయుచుండిరి. కరుణ రసభరితమగు ఆ దృశ్యమును వీక్షించుచున్న జనులు కొందరు మౌనము వహించిరే గాని ఇది ఏమని నోరెత్తలేదు. ఆయన దయవలన తమ అంధత్వము తొలగి కనుచూపు వచ్చిన వారును, కుంటితనము తొలగి కాలికి నడక వచ్చిన వారును, అసలు ప్రాణము తొలగి మరలా పునర్జీవితులైన వారును కలరు. వీరు కూడా ప్రేక్షక పాత్రనే పూనిరి. ఇంకను కొందరు యేసుక్రీస్తు వలన వివిధములగు ఉపకారములను పొంది ఉన్నవారైనను ఆయనపై రాళ్లు రువ్విరి, పరిహసించిరి. చూడండి, ఆయన పట్ల ఆయన దగ్గర నుంచి ఉపయోగం పొందిన వాళ్ళు కూడా మౌనంగా ఉన్నారట. కొంతమంది ఆయన దగ్గర నుంచి ఉపయోగం పొంది కూడా ఆ సమయానికి ఆయనపై రాళ్ళు రువ్వారట, పరిహసించారట. ఈ సందర్భమున యేసు మనసులో కొంచెము కలత రేగినది. రెండు చేతులెత్తి ఆయన దేవునిని ఉద్దేశించి ఉద్విగ్నుడై ఇట్లు పలికెను, నేను ఈ జనులకు ఎంతయో మేలు చేసి తినే, ఎవరికి నీ హాని చేయలేదు కదా. అయినను వీరిట్లు నన్ను బాధించుచున్నారేమి? ఇట్లు నాకు సిలువ వేయుట జరుగుచుండగా ఊరక చూచుచున్నారేమి?
జరుగుతున్న సన్నివేశమును అంతర్యామియగు దేవుని లీలా విభూతిని ఒక్క నిమిషము చూడమరచిన యేసు మనసున ఇట్టి వైకల్యము కలుగుటతో, అంటే అంతటా అంతర్యామే భగవంతుడే ఉన్నాడు. ఈ రాళ్ళు రువ్వేవాళ్ళు, పరిహాసము చేసేవాళ్ళు, ఈ సిలువ వేసేవాళ్ళు, వీళ్ళ రూపంలో కూడా భగవంతుడే ఉన్నాడు, అంతర్యామే ఉన్నాడు. ఒక్క నిమిషము చూడమరిచిన యేసు మనసున ఇట్టి వైకల్యము కలుగుటతో, అంటే దేవుని లీలా విభూతిని ఆయన ఒక్క నిమిషం మరిచాడండి. అతని యందు అప్పటి వరకు ఆవేశించి ఉన్న ప్రేమ తేజోమూర్తియగు మైత్రేయులు అనగా క్రీస్తు ప్రభు వెలుపలకు వెడలిరి. అప్పటి వరకు యేసుక్రీస్తుని ఆవేశించి ఉన్నారు మైత్రేయ మహర్షి. ఎప్పుడైతే ఈయనకి మరపు కలిగిందో, అంటే అంతటా భగవంతుడే ఉన్నాడు, అంతర్యామియే ఉన్నాడు అనేటువంటి మరపు కలిగిందో, అప్పుడు క్రీస్తు ప్రభువు నుండి వెలుపలకు వెడలిరి. ఆయన్ని ఆవేశించి ఉన్న మైత్రేయులు ఆయన నుండి వెలుపలకు వెడలిరి. దానితో యేసుక్రీస్తు వట్టి యేసుగా మిగిలిపోయెను. యేసు మహాత్ముడు త్యాగమూర్తి అగుటచే తత్క్షణమే తన తప్పిదము ఎరిగి పశ్చాత్తప్తుడై మరలా దేవునిని ఉద్దేశించి ఇట్లు వేడెను. ఆయన మహాత్ముడు, త్యాగమూర్తి. ఆయన వెంటనే తన తప్పిదాన్ని తెలుసుకున్నాడు, పశ్చాత్తప్తుడయ్యాడు, మరలా దేవునిని ఉద్దేశించి ఇట్లా వేడాడు. స్వర్గములో అనగా హృదయాకాశమునందు పరమప్రేమగా వెలసియున్నవో నా తండ్రి, వీరు పాపము ఏమియూ తెలియని వారు, తామేము చేయుచున్నది తమకే తెలియని వారు, దయతో వీరిని క్షమింపుము. యేసు యొక్క కరుణకు పరమ ప్రేమకు మెచ్చి మైత్రేయులు మరలా అతనిలో అంతటా ప్రవేశించుట జరిగినది. తన దేహ ప్రాణములను పణముగా పెట్టి లోకహితమును సాధించుటచే జీసస్ పరమ గురువుగా స్వీకరింపబడెను. నిర్మాణకాయుడై భాగవతమూర్తి అయి వెలసి ఉన్నాడు. ఈ సంభాషణమునకు ముందుగానో తర్వాతనో జయరామశర్మ తన మేనమామను శ్రీవారికి పరిచయం చేసెను. మేనమామ అంటే రావణ మామయ్య గారండి. ఇట్లా సంభాషణ జరుగుతూ ఉంది. ఈ క్రీస్తు గురించి చెప్తూ ఉన్నారు మాస్టారు. ఈ సంభాషణకు ముందో తర్వాతో జయరామశర్మ గారు తన మేనమామ అయిన శ్రీ మన రావణ మామయ్యని మాస్టర్కి పరిచయం చేశారట.
జయరామశర్మ ఇతని సోదరులు తన మామయ్యను రాముడు మామయ్య అని పిలిచేటివారు. ఆపై మాస్టర్ గారితో సహా మన సోదర బృందమెల్లరూ కూడా కోదండరామశర్మ గారిని రాముడు మామయ్య అని పిలువసాగిరి. మాస్టర్ గారు ఈతనిపై తమ కరుణా కటాక్షములను పరపించిరి. రాముడు మామయ్య జిజ్ఞాసతో శ్రీవారిని కొన్ని ప్రశ్నలు అడిగాను. వారిరువురి నడుమ సంభాషణ ఇట్లు సాగినది. ఆ సందర్భంలో అటండి రాముడు మామయ్య గారు కొన్ని ప్రశ్నలు అడిగారట మాస్టర్ని. మాస్టర్ సమాధానాలు చెప్పారు. ఆ సంభాషణని మనకిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. రాముడు మామయ్య గారు అంటూ ఉన్నారు, ధ్యానము చేయనప్పుడు మనము ధ్యానింపవలసినది ఇష్టదైవమునా గురువునా? అయ్యా, మనం ధ్యానం చేస్తాం కదా, ప్రార్థన అంటాము, మెడిటేషన్ అంటాము, ధ్యానం అంటాము. ఈ ధ్యానం చేసేటప్పుడు ధ్యానించవలసింది ఎవరిని? ఇష్టదైవాన్నే గురువునా అని అడుగుతూ ఉన్నారు. మాస్టర్ చెప్పారు, గురువునే గురువునే ధ్యానించాలి అని అని చెప్తూ ఉన్నారు. మళ్ళీ రావణ మామయ్య గారు అంటున్నారు, అయితే గురువు వద్దకు రాక మునుపు ఇష్టదైవమును ధ్యానించుటకు అలవాటు పడిన సాధకుడు ఒక్కసారిగా ఇష్టదైవమును విడిచిపెట్టి గురువును ధ్యానించుట కుదురునా? గురువు దగ్గరికి రాలేదు అప్పటిదాకా. గురువు దగ్గరికి రానప్పుడు ఆయన ఇష్టదైవాన్ని ప్రార్థించుకుంటూ ఉన్నాడు. గురువు దగ్గరికి వచ్చాక ఒక్కసారిగా ఇష్టదైవాన్ని విడిచిపెట్టి గురువుని ధ్యానించడం కుదురునా అని అంటున్నారు. దాన్ని మాస్టర్ చెప్తున్నారండి, కొంతకాలము పాటును గురువుని ధ్యానించుచు ఆయన యందే ఇష్టదైవం ఉన్నట్లు భావించి ధ్యానింపనగును. గురువే ఉపాసించదగిన దైవమను విశ్వాసముతో బలపడునంత వరకు ఇట్లు చేయనగును. బలపడిన పిదప సహజముగానే సాధకుని ధ్యానము గురువునందే నిలుచును. గురువును సర్వాంతర్యామిగా భావింపవలెను. మాస్టర్ అంటున్నారండి, కొంతకాలం పాటు గురువుని ధ్యానిస్తూ ఉండాలి, ఆయన యందే ఇష్టదైవాన్ని ఉన్నట్లుగా భావించి ధ్యానించాలి అని చెప్తూ ఉన్నారు. గురువుని సర్వాంతర్యామిగా భావించాలి అని చెప్పారండి. ఆ తర్వాత మళ్ళీ రావణ మామయ్య గారు అడుగుతున్నారు, గాయత్రి మంత్రము కాక అనేక మంత్రములు కలవు కదా, వానిలో దేనినైనను స్వీకరించి జపింపమందురా? గాయత్రి మంత్రం కాకుండా ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి కదండి, వానిలో దేనినైనా స్వీకరించి జపించమంటారా అని అడిగారట. మాస్టర్ చెప్తున్నారండి, ఉపనయన సందర్భమున ఉపదేశింపబడు గాయత్రి మంత్రము చాలు. ఇది మంత్రములలోకెల్లా శ్రేష్టమైనది. వేదమునందలిది ఇది. మీరు దీనినే అనుదినము జపింపుడు.
అప్పుడు మళ్ళీ రావణ మావయ్య గారు అంటున్నారు, గాయత్రీ మంత్రమును జపించు సమయమున మనస్సున ఏమి ధ్యానింపవలెను అని అంటూ ఉన్నారు. గాయత్రి మంత్రం జపించే టైంలో మనస్సులో దేన్ని ధ్యానించాలి? చూడండి, ఇంపార్టెంట్ ప్రశ్నలు అడుగుతున్నారండి రావణ మావయ్య గారు, తక్కువ వాళ్ళేం కాదు. మాస్టర్ అంటూ ఉన్నారు, నోటితో గాయత్రీ మంత్రమును ఉచ్చరింపవలెను, వెలుపలకు ఉచ్చరింపవలెను. ఆ సమయమున మనస్సున ఇట్లు భావింపనగును. ఆ సమయంలో మనస్సులో ఇట్లా భావించాలి. ఎట్లా భావించాలి? ఈ జగత్తు అంతయు అవ్యక్తము నుండి వ్యక్తములోనికి వచ్చుచున్నది. జగత్తంతా కూడా అవ్యక్తము, తర్వాత వ్యక్తమవుతూ ఉన్నది. ఇది మనం కాదండి, జగత్తు మొత్తం కూడా అంతేట. ఈ జగత్తు అంతయు అవ్యక్తము నుండి వ్యక్తములోనికి వచ్చుచున్నది. అట్లే తనను భావించుకుని ఇతడును అవ్యక్తము నుండి వ్యక్తమగుచున్నాడు. సూర్యోదయమును గూర్చి మొట్టమొదట నిజమనుకొందురు, తర్వాత కనపడుతున్నది మాత్రమే అనుకొందురు. చివరకు ఎవరికి వారికి సూర్యోదయము నిజమే కదా అనిపించును. సూర్యోదయం గురించి మొట్టమొదట నిజము అనుకుంటారు, ఆ తర్వాత కనపడుతున్నది మాత్రమే అనుకొందురు. కనపడుతోంది కదా, కనపడుతున్నది అంతే అనుకుంటారట. చివరకు ఎవరికి వారికి సూర్యోదయము నిజమే కదా అనిపించును. పై రెండు భాషణములను బట్టి గాయత్రీ మంత్రమును ఉద్దేశింపబడిన దైవతము మన బుద్ధులను ఎవడు ప్రచోదించుచున్నాడో, లోకములను ఎవరు ప్రసవించుచున్నారో, ఎవరి తెల్లని స్వచ్ఛమగు వెలుగు మన బుద్ధులను వికసింపచేయకలదో అట్టి దైవతమును తన గురువుగా సంభావింపవలెనని శ్రీవారి ఉపదేశము కదా అనిపించుచున్నది అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక మన బుద్ధుల్ని ఎవరు ప్రచోదనం చేస్తూ ఉన్నారో, లోకాల్ని ఎవరు ప్రసవించుచున్నారో, ఎవరి తెల్లని స్వచ్ఛమగు వెలుగు, ఆ వెలుగు మన బుద్ధుల్ని వికసింపచేయగలదో అట్టి దైవతమును తన గురువుగా సంభావింపాలి, సంభావించుకోవాలి అని మాస్టారి ఉపదేశము కదా అని అనిపిస్తున్నది అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. అయితే ఎవరి గురువు వారికి వ్యక్తి వలె శరీరధారి అయి కానవచ్చుచున్నను సర్వాంతర్యామియగు వెలుగని మరవరాదు. ఎల్లరి గురువు అవ్యక్తుడైన ఒకడే. ఎవరికి వారు మాత్రము అట్టి అంతర్యామినే తమ వ్యక్తిగత గురు రూపమును ధ్యానింపవలసి ఉన్నది.
ఎవరి గురువు వారికి వ్యక్తి వలె శరీరధారి అయి కానవచ్చును. మనకి వ్యక్తిలాగా శరీరం ధరించినటువంటి ఆయన ఎవరికి వాళ్ళకి గురువుగా కనిపించవచ్చు. కానీ ఆయన వ్యక్తిగా కనిపించినప్పటికీ ఎవరైనా సర్వాంతర్యామియగు వెలుగు, అది మర్చిపోవద్దు అంటున్నారు. ఆయన వ్యక్తిగా శరీరధారి అయి మనకు కనిపించినప్పటికీ ఆయన సర్వాంతర్యామియగు వెలుగు. ఎల్లరి గురువు అవ్యక్తుడైన ఒకడే. అందరి గురువు ఒకటేటండి. ఎల్లరి గురువు అవ్యక్తుడైన ఒకడే. ఎవరికి వారు మాత్రము అట్టి అంతర్యామినే తమ వ్యక్తిగత గురు రూపమున ధ్యానింపవలసి ఉన్నది. పై సంభాషణ తదుపరి జయరామ శర్మయు రాముడు మామయ్యయు శ్రీవారితో కొలదిసేపు ఏవో మాట్లాడినట్లును, శ్రీవారి కూడా వారితో ఏదియో వ్యక్తిగత సంభాషణములు చేసినట్లును గుర్తు. జయరామశర్మ తన మేనమామను నాకును అనుసంధించుట ఈ సందర్భములు జరిగినది. అప్పటికే రాత్రి పది గంటలగుచున్నది. శ్రీవారు క్రిందికి దిగిరి. జయరామశర్మ రాముడు మామయ్య శ్రీవారి వద్ద సెలవు గైకొని తమ నివాస గృహములకు వెడలిరి. నేను శ్రీవారితో పాటు రాఘవరావు గారింటనే భుజించి ఆ రాత్రి అచటనే విశ్రమించి తిని. మాస్టర్ గారు యేసుక్రీస్తు గూర్చి తెలిపిన విశేషము నాపై ముద్ర వేసినది. శ్రీవారు కూడా క్రీస్తు వంటి త్యాగమూర్తి అనియు, సహనశీలి అనియు, క్షమాస్వరూపులనియు ఎరుగనగును. వారి భాషణలో వారి ఆత్మీయత స్ఫుటమాయను. ఇక గాయత్రీ మంత్ర జపమున ధ్యానింపవలసిన విధానమును ఆనాటి నుండి నేను శ్రీవారు సూచించిన విధముగా అనుష్ఠించుచునే ఉన్నాను. మరునాడు శ్రీవారు విశాఖ వెడలిపోయిరి. నేను వారికంటే మున్నుగానే సెలవు లేకుండుటచే గణపవరము చేరితిని. ఆపై కొలది కాలమునకు మాస్టర్ గారు వాల్తేరు ఆంధ్ర విశ్వకళా పరిషత్తునందు ఆంధ్రశాఖలో సహాధ్యాపకులుగా నియమింపబడుట జరిగినది. శ్రీరామచంద్రమూర్తికిని గోపిరెడ్డికిని వారు తామియ్యవలసిన రుణమును నెలకింతయని మనీ ఆర్డర్ ద్వారమున పంపుచూ తీర్చినట్లు వింటిని. వీరిరువురును ధన్యులైరి. మాస్టర్ గారు తనను ఆశ్రయించిన వారి మంచితనమును, వారికి తమపై గల గౌరవమును ఏమాత్రము రుజుత్వమునకు భంగకరముగా వినియోగపెట్టుకొనలేదు.
వారి రుణమును చెల్లించి కృతార్థులైరి. ఈ గుణము మనకు ఆదర్శము. అయితే శ్రీవారికి ఏమాత్రము సాయపడనైతినే అని నేను ఆ రోజున ఎంతయో వేదన పొంది తిని. వాస్తవమునకు అచట సమావిష్టులైన వారెల్లరిలో శ్రీవారి వలన ఎక్కువ మేలు పొందిన వాడను నేనే. ఇట్టి ఆవేదనయు అనుచితమని గ్రహించి ఊరకింటిని. వారి పనికి వారెవరిని ఎన్నుకొందురో, సాయము చేయుటకు గాని చేయలేకుండుటకు గాని మనమెంత వారము? సాయమను మాటయే తప్పు అని అంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు. డిబికే శాస్త్రి గారింట గోష్ఠి అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది వందల అరవై ఆరు దసరా సెలవులలో నేను విశాఖపట్నం వెళ్ళి మాస్టర్ గారితో కొంతకాలం గడిపి తిని. రెండు మూడు రోజులు అయిన తర్వాత వారు ఉన్నట్లుండి తన మకాము పీడిఎన్ శాస్త్రి గారి నివాసమునకు మార్చిరి. ఈ శాస్త్రి గారు రైల్వే ఉద్యోగి. మాస్టర్ గారి సన్నిధిలో వేదాధ్యయనమున శిక్షణ పొందిన గణములో ఈయన ఒకరు. శాస్త్రి గారు ఆయన ధర్మపత్ని సాధుశీలురు. మాస్టర్ గారిని సేవించవలెనని వీరు తహతహలాడేవారు. శ్రీవారు వీరిని అనుగ్రహించుటకై ఒక వారము రోజుల పాటు, అదియు దసరా రోజులలో వీరి నివాసముననే బస చేసిరి. నా భాగ్యవశమున మాస్టర్ గారు నన్ను కూడా తనతో పాటుగా శాస్త్రి గారి నివాసమున ఉండుమని ఆదేశించిరి. ఈ ఏడు రోజులు మాస్టర్ గారు ఎచ్చటికిని కదిలినట్లు నాకు గుర్తులేదు. ప్రవచనముల జోలికి కూడా పోలేదు. అది ఏమైనా దీక్ష ఏమో నాకు తెలియదు. మాస్టర్ గారి జీవితమున ఒక భక్తుని ఇంట కదలకుండా ఒక వారము రోజులుండుట అపూర్వ సన్నివేశము. పిడిఎన్ శాస్త్రి గారు డీబీకే క్వార్టర్స్లో నివసించిరి. మాస్టర్ గారు ఆయన్ను సరదాగా డీబీకే శాస్త్రి అనడివారు. శాస్త్రి గారి భార్య దేవీ భక్తురాలు. వీరిద్దరును మాస్టర్ గారిని భగవంతునిగా భావించి సేవించిరి. శ్రీవారికి వారు మంచినీళ్లు ఇచ్చుట, కాఫీ ఇచ్చుట, భోజనాదులను సమకూర్చుట, శయ్యాదులను ఏర్పాటు చేయుట మున్నగు సమస్త కార్యములు కూడా శ్రద్ధాభక్తులతో అర్చనముగా అర్పణము గావించిరి.
ఆమె గురుదేవుల సేవలో నిత్యోత్సాహి అయి మనస్సు పరవళ్లు త్రొక్కగా చరించినది. మాస్టర్ గారికి పరిచర్యలు చేయునప్పుడు ఆమెకు వారి యందున్న భక్తిభావము ఆమె కనుచూపులలో, కరచాలములలో, నడకలో, సర్వభంగిమల యందును వ్యక్తమైనది. ఎచ్చటను యాంత్రికత కానరాలేదు. అంతేకాదు, శరన్నవరాత్రులలో ఆమె జగన్మాతను పూజించుట శ్రీవారి సన్నిధిలో జరిగినది. పూజానంతరము మాస్టర్ గారిని జగన్మాత యొక్క మూర్తిగా భావించి దంపతులిరువురు పుష్పాదులతో అర్చించిరి. మాస్టర్ గారును నిత్యము వారి ఇంటనే పూజ చేసిరి. ప్రత్యేకముగా ఒక అంశము మీద అని గోష్ఠి జరగలేదు. కానీ వారి సంభాషణలో ఆ ఏడు రోజులు వేద విజ్ఞానము, భగవద్గీత, శ్రీ విద్య, మాస్టర్ సివివి గారి యోగములోని నిగూఢాంశములు దొరలినవి. మధ్య మధ్య హాస్యపు జల్లుల జడివాన కురిసెడిది. ఆ ఏడు దినములు మాస్టర్ గారు నిరంతర మందస్మిత సుందర వదనార విందులై ప్రకాశించిరి. వారి దేహము హిరణ్మయ తేజస్వంతమై వెలుగులను విరజిమ్మినది. నిజమైన భక్తుడు తన గురువును లేక భగవంతుని మాత్రమే కాక గురువు యొక్క అనుచరులను కూడా ప్రేమతో ఆదరించును. నేను అట్టి ఆదరణను ఆ దంపతుల నుండి పొందితిని. ఒకరోజు సాయంకాలము ఆరు గంటలకు ప్రార్థన తదుపరి మాస్టర్ గారు సంభాషింప మొదలెడిరి. నేను ఒక సందేహము వారిని అడిగి నివారించుకుంటుని. మా ఇరువురి నడుమ సాగిన సంభాషణ ఇట్లా ఉన్నది. వాళ్ళిద్దరి నడుమ సంభాషణ జరిగిందటండి ఒకరోజు సాయంకాలం. పున్నయ్య శాస్త్రి గారు, మాస్టారు వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంభాషణని మనకిస్తున్నారు. మొదట మాస్టర్ గారు అంటూ ఉన్నారు, సాధనలో ఏ దశలో కూడా సాధకుడు గురువును విడువరాదు, గురువులను మార్చరాదు, గురువును వ్యక్తిగా మాత్రమే భావింపరాదు. భౌతిక రూపంలోని గురువు గురుతత్వమునకు బాహ్య ప్రతీకయే. భౌతిక రూపంలో గురువు మనకి శరీరం ధరించి కనిపించవచ్చు, కానీ ఆయన గురుతత్వమునకు బాహ్య ప్రతీక అంటున్నారు. గురుతత్వము సర్వాంతర్యామి. గురుతత్వం ఏంటయ్యా అంటే కనుక సర్వాంతర్యామే గురువు రూపంలో ఉంటాం.
గురువును భగవంతునిగా ఉపాసించుచు అంతర్యామిగా దర్శించి సేవింపవలెను. తన సర్వస్వమే కాక తన అభిప్రాయములు, సంకల్పములు, చివరకు తనను తానే గురువునకు సమర్పణ పొందవలెను. వాని సమర్పణను బట్టి గురువు యొక్క వెలుగు ఇతని యందు భాసించును. అతని యొక్క సమర్పణని బట్టటండి, శిష్యుడి యొక్క సమర్పణని బట్టి గురువుగారి వెలుగు ఈ శిష్యుల్లో కనిపిస్తుందట, శిష్యుల్లో భాసిస్తుంది అంటున్నారు. అంత మాత్రము చేత తాను గురువుతో సమానుడను అని గాని, తాను కూడా గురువును అయితిని అని గాని భావింపరాదు. కనుక గురువుకి సర్వసమర్పణం చెందటం వల్ల ఈ శిష్యుల్లో గురువు భాసిస్తూ ఉంటాడు, గురువు యొక్క వెలుగు ఇతని యందు భాసిస్తూ ఉంటుందన్నారు. బాగుంది. అంత మాత్రం చేతటండి శిష్యుడు నేను గురువుతో సమానుణ్ణి లేదా నేను కూడా గురువునయ్యాను అని భావించకూడదట. తాను గురువునని ప్రకటింపరాదు. ఎదుటివారి నుండి ఏమీయూ అపేక్షింపరాదు. గురువుగారిని నేను గురువునయ్యాను, అందువల్ల నాకు నాకు దక్షిణలు ఇవ్వండి, సంభావనలు ఇవ్వండి, ఏం ఆశించకూడదటండి, అపేక్షింపరాదు. వారు తనకు నమస్కరింపవలెనని ఆశింపరాదు. నేను పెద్దవాడిని అయ్యా కదా, గురువునయ్యా కదా, నాకు అందరు నమస్కరించాలి అని ఆశింపరాదు. వారుగా నమస్కరించినను స్వీకరింపరాదు. గురువు నమస్కారాన్ని ఆయన ఆశించకూడదు, వాళ్ళుగా నమస్కరించినా స్వీకరింపకూడదట. చూద్దాం అని మాస్టర్ చెప్పారండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, ఒకవేళ తన ఆధ్యాత్మిక పరిణతిని బట్టి గురువునని ప్రకటించుకున్నచో లేదా ఎదుటివారి నమస్కారములు స్వీకరించినచో ఏమి జరుగును? ఒకవేళ ఆయన ఆధ్యాత్మిక పరిణతిని బట్టి ప్రకటించుకున్నాడు అనుకోండి గురువుని, లేదా ఎదుటివాళ్ళు పెట్టిన నమస్కారాలు స్వీకరిస్తూ ఉన్నాడనుకో, అప్పుడు ఏమి జరుగుతుంది అని అడుగుతున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టారు సమాధానం చెప్పారండి. అట్టి సందర్భములలో పతనము చెందుదురు. వైద్యశాస్త్రములకు అందని రోగములు కూడా వారికి సోకవచ్చును. అవి నివారణకు లొంగవు. అవి కర్మఫలములు అనుభవింపవలసినదే. అంటే మళ్ళీ పున్నయ్యశాస్త్రి గారు అడిగారు, ఏమని? ఇట్లు పతనము పొందిన వారు మాస్టర్ గారి యోగ మార్గమున ఎవరైనను కలరా? ఇట్లా పతనం పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉదాహరణ అని అడిగారట.
అప్పుడు మాస్టర్ గారు అన్నారట, ఉన్నారు, సివివి గారి వల్లనే ఎంఎన్ గారి వల్లనే తాను కూడా మాస్టర్నైతనని ఒక ఆయన స్వయముగా ప్రకటించుకొనెను. చాలామందికి శిష్యత్వము నొసగి తన పేరుతో నమస్కారం మాస్టర్ అని ప్రార్థన చేయుడని ఆదేశించెను. తన పేరుతో శిష్యులు చేసిన నమస్కారములను స్వీకరించెను. దాని ఫలితముగా పతనము చెంది తీవ్ర రోగగ్రస్తుడై మరణించెను. ఒకానొక ఆయన ఎగ్జాంపుల్ మాస్టర్ గారు చెప్పారండి. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, గుంటూరులో మేమెవ్వరము మీ పేరు చెప్పి నమస్కారం మాస్టర్స్ అనలేదు. కానీ ఈ మధ్య కాలమున విశాఖపట్నంలో కొందరు సోదరులు మిమ్ములను ఉద్దేశించి నమస్కారం మాస్టర్ ఈకే అని నమస్కరించుతున్నారు. మీ పేరును సివివి గారి పేరు వల్లనే పొడి అక్షరములలోనికి మార్చిరి. మరి దీని సంగతి ఏమిటి అని అడిగారట. అప్పుడు మాస్టర్ గారు చెప్తూ ఉన్నారండి, నా పేరును సంగ్రహించి నమస్కారమును పలుకుడని నేను ఎవ్వరినీ కోరలేదు. నేను అడగలేదయ్యా ఎవరిని నాకు నమస్కారం పెట్టండి అని. నాకు వారి నమస్కారములతో ప్రమేయము లేదు. అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, మీరు కోరకున్నను వారు చేయు నమస్కారము స్వీకరించుచున్నారు కదా, అది దోషము కాదా అని అంటూ ఇంకా చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి యందు దోషారోపణ చేయుటకు కాక విషయ స్పష్టీకరణకు మాత్రమే అట్లడిగి తిని. మాస్టర్లో తప్పులు వెతుకుదామని కాదు నా ఉద్దేశం, విషయాన్ని స్పష్టం చేసుకుందామని నేను అట్లా అడిగాను అన్నారు. మాస్టర్ గారు అంటూ ఉన్నారు, నేను వారి నమస్కారములను స్వీకరించుటలేదు కదా. అంటే మీరు కోరకున్నా వాళ్ళు నమస్కారం నమస్కారం మాస్టర్ ఈకే అని చెప్తున్నారు కదా, అంటే మీరు స్వీకరిస్తున్నారు కదా అని అడిగారట పున్నయ్యశాస్త్రి గారు. అప్పుడు మాస్టారు, నేను వారి నమస్కారములను స్వీకరించుటలేదు కదా. అప్పుడు మళ్ళీ పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, అట్లయినప్పుడు నాకు నమస్కారము పలుకవద్దని మీరు వారిని సూటిగా ఆదేశింపవచ్చును కదా. అట్లు చెప్పకున్నచో మీరు అనుమతించినట్లే కదా అని అడిగారండి. అప్పుడు మాస్టర్ అంటూ ఉన్నారు, ఇతరులొసగు నమస్కారములు స్వీకరించుట ఎంత దోషము, వద్దనుటయు అంతే దోషము. నిరాకరించుటకు ఆధారమేమి? అవతలి వారు నాకే నమస్కరించుచున్నారను భావమే కదా. నాకు అట్టి భావమే లేదు, కావున నిరాకరించుటయు లేదు. జాగ్రత్త గమనించాలండి. ఇక్కడ ఏంటంటే అవతలి వాళ్ళు నాకే నమస్కరిస్తున్నారు అని భావం ఉన్నప్పుడు నిరాకరించటం, నాకు ఆ భావమే లేదు కదా, ఇంకా నిరాకరించటం ఎందుకు ఎందుకుంటుంది, ఉండదు.
కనుక నాకే నమస్కరిస్తున్నారనేటువంటి భావం లేదు. నేను అంతటి వా అంతటా వారి సమాధానంలో సమాధానములోని స్పష్టీకరణకు సంతృప్తి నొంది తిని. ఆపై ఎట్టి ప్రశ్నలను వేయలేదు. అయితే ఇతర పాఠకులు ఒక విషయమును గుర్తింపవలెను. ఎదుటివారి నమస్కారములను తానుగా కోరలేదనియే మాస్టర్ గారి తాత్పర్యము. వారు నమస్కారం మాస్టర్ ఈకే అనుటను నిషేధింపలేదు. తాను గురువునని వారు భావింపలేదు. కానీ మనము వారి అనుచరులము, వారి యందు గురుభావము దైవభావము ఉంచి నమస్కారములను పలుకుట మన కర్తవ్యము. ఇందువలన మనము పరిశుద్ధములై ఉద్ధరింపబడుదుము. నమస్కారం మాస్టర్ ఈకే అంటం వల్ల ఉపయోగం ఎవరికి? ఈకే గారికా మనకా? ఈకే గారికి కాదండి, మనకే ఉపయోగం. ఎందువల్ల? తద్వారా మనము పరిశుద్ధులమై ఉద్ధరింపబడుదుము అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక మాస్టర్ గారి తాత్పర్యం ఏంటి? నమస్కారములను తానుగా కోరలేదు, నేను నా నేనుగా కోరలేదు నమస్కారం నమస్కారం పెట్టమని అని మాస్టర్ తాత్పర్యము. కానీ ఆయన మాస్టర్ ఈకే అనటాన్ని నిషేధింపలేదు, తాను గురువునని వారు భావింపలేదు. కానీ మన కర్తవ్యం ఏంటో చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. మనము వారి అనుచరులము, వారి యందు గురుభావము దైవభావము ఉంచి నమస్కారములను పలుకుట మన కర్తవ్యము. అదండి. ఇంతటితో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారు పున్నయ్య శాస్త్రి గారు. రేపటి రోజున మనము కంచివారి కరుణ అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.